నా పేరు డాక్టర్ కొట్టే చెన్నై, రిటైర్డ్ ప్రిన్సిపల్. మా సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి వేడుకుంటూ గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారికి వినమ్రపూర్వక విజ్ఞప్తి చేసుకుంటున్నాం. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, బిజినెస్లోనే స్పీడ్ కాక ప్రజల సమస్యలపై కూడా మంత్రివర్గం, పాలనా యంత్రాంగం స్పీడ్గా పనులు చేయటానికి దృష్టి పెట్టాలి. అది జరగడం లేదు. ముఖ్యంగా సెక్రటేరియట్, హెచ్ఓడీలు, జోనులు, ఆఫీసుల్లోనూ ఫైళ్ళు కదలటం లేదు. సిటిజన్ చార్టర్ లేనందున అధికారులలో బాగా నిర్లిప్తత పెరిగిపోయింది. జవాబుదారీతనం లోపించింది. విజ్ఞప్తులకు పనే జరగట్లేదు. కనీసం ఎందుకు జరగడం లేదో దానికి సమాధానాలు నెలలు, సంవత్సరాలు గడిచినా కూడా వాళ్ళ నుంచి ఎలాంటి సమాచారం అందట్లేదు. ఇక లంచాల సంగతి మామూలే, అందరికీ తెలిసిందే. లంచాల వ్యవహారంలో రెవెన్యూ, పోలీసు, కమర్షియల్ ట్యాక్స్ లాంటివి ఇంతకుముందు పేరుగాంచినవి. ఇప్పుడు విద్యాశాఖ లాంటి అది ఇది అనకుండా అన్ని శాఖల్లో కూడా ఆ దుష్ట సంప్రదాయం బాగా పెరిగిపోయింది. ఏసీబీ అనే భయం అనేది లేకుండా పోయింది. ఎందుకంటే రెడ్ హ్యాండెడ్గా దొరికిన వాళ్ళు డబ్బులు ఇచ్చి పలుకుబడుతూ నిర్దోషిగా బయటపడుతున్నారు. మళ్ళీ ప్రమోషన్లు కూడా పొందుతూనే ఉన్నారు. ఇక భయం ఏముంది? వారిపై కఠిన చర్యలు తీసుకోకపోతే ఇంకా రెచ్చిపోతున్నారు. తెలంగాణలో ఒక మహిళా తహసీల్దార్ను ఆమె సీట్లోనే పెట్రోల్ పోసి తగలబెట్టిన ఉదంతం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు లంచాలు కూడా వేలు లక్షలు అడుగుతున్నారు. చివరకు కోర్టు బంట్రోతు కూడా కోర్టులోనే సంతకం పెట్టించుకుని డబ్బులంటూ చేయి చేస్తున్నాడు. అది న్యాయస్థానంలో పరిస్థితి. యంత్రాంగం ఎంత నిర్లక్ష్యంగా, ఉదాసీనతతో, బాధ్యతారాహిత్యంతో పనిచేస్తున్నారో నా విషయంలో ఒక 2-3 ఉదంతాలు మీకు తెలియజేస్తాను. ఇది కేవలం నా సమస్య కాదు, అందరి సమస్యలు అందరు చెప్పుకోలేదు కదా, నా సమస్యతో పాటు వాళ్ళ సమస్యలు కూడా ఉన్నాయి. నేను ఒక గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో రిటైర్డ్ ప్రిన్సిపాల్ను. 31/8/2018లో రిటైర్ అయ్యాను. కానీ నాకు రావాల్సిన బెనిఫిట్స్ ఇంతవరకు అన్నీ రానేలేదు. లంచం ఇవ్వలేదని నా పై అధికారి నా మీద తప్పుడు రిపోర్ట్ ఇస్తే దాంతో 5.5 లక్షలు నా గ్రాట్యుటీ నుండి పట్టుకున్నారు. దానికి తగిన ఓచర్లు, రసీదులు చూపిస్తూ 7 ఏళ్లలో ఒక 100 లెటర్లు రాసిన, 30 సార్లు విజయవాడ, గుంటూరులో ఉన్నటువంటి మా కమిషనరేట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. అయినా పని కాలే. 6 మంది కమిషనర్స్ కూడా మారిపోయారు 7 ఏళ్లలో, కానీ పని మాత్రం కాలే. చివరికి మనం ఈ మధ్య ఒక పార్టీ నాయకుడితో ఫోన్ చేస్తే 3.5 లక్ష రిలీజ్ చేశారు. ఇంకా అవి కూడా సిఎఫ్ఎస్ పుణ్యమాని ఆ సిఎఫ్ఎస్లు పడిపోయి ఉన్నాయి. ఎప్పుడు వస్తాయో దేవుడికి కూడా తెలీదు. ప్రభుత్వంలో డబ్బులు ఉన్నప్పుడు ఇస్తారట. ఇంకా 1,77,000 రావాలి. ఎన్ని లెటర్స్ రాసినా స్పందన లేదు. ఒక 77,000 కొరకు కమిషనర్కు పవర్ లేదని రాటిఫికేషన్ కోసం గవర్నమెంట్కు రాశారు. అది సెక్రటేరియట్లో గత 3 ఏళ్లుగా మూలుగుతున్నది. ఏ సమాధానం వారి నుంచి రాదు. తెలిసిన వాళ్ళని కాస్త అడగండి అని పంపిస్తే చేస్తాం చేస్తామంటున్నారు అని ఇంకా దాని ఊసే లేదు. ఇంకొక 1,00,000 రూపాయలకు అన్ని డాక్యుమెంట్లు ఇచ్చినా రిలీజ్ చేయటానికి 7 ఏళ్ళు దాటినా మా డిపార్ట్మెంట్ వారికి అవి ఎలా చేయాలో ఇంకా తెలియని పరిస్థితి, దుస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఇక రెవెన్యూలోనే ఇలాంటి కోకొల్లలు ఉంటే నాకు ఒక అనుభవం ఉంది. కర్నూలులో సర్వీసులో ఉన్నప్పుడు 2006లో 2.75 సెంట్లు అయ్యి అట్లాంటి 4 ప్లాట్లు ఒక 100 మందితో కలిసి ఒక వెంచర్లో కొన్నాం. అవి ఎప్పుడో పిల్లలకు పనికొస్తాయి కదా అని పెద్దగా వాటి మీద దృష్టి పెట్టలో, ఊరు బయట ఉన్నాయి కదా అని. కానీ 2016లో ఎక్స్ ఆర్మీ అని ఒక ముఠా తారాయి అవి ప్రభుత్వ భూమి అని, పట్టా భూమి కాదని, ఎక్స్ ఆర్మీ కాబట్టి మాకు ప్రభుత్వం ఇచ్చిందని అన్నీ ఫోర్జరీ చేసి అన్ని డాక్యుమెంట్లను ఫోర్జరీ చేసి వాటిని పొంది వాటిని వెంటనే వేరే వాళ్ళకు కూడా అమ్మటం జరిగిపోయింది. ఆ విషయం మాకు ఒక సంవత్సరానికి తెలిసి అసలు మాకు అమ్మినటువంటి ఆ రియల్ ఎస్టేట్ వెంచర్ వేసిన పెద్ద మనిషికి చెప్తే ఆయన కలెక్టర్ గారికి స్పందనలో ఇస్తే ఆ కలెక్టర్ గారు ఏదో దయతో ఆ సంబంధిత మండలం తహసీల్దార్కు అయ్యా దీని మీద సవివరమైన రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పేసి రాయటము, ఆ తహసీల్దార్ గారు పాపం వెంటనే స్పందించి సంపూర్ణంగా బ్రహ్మాండంగా చేసి రిపోర్టు ఏమని ఇచ్చాడు, అవన్నీ కూడా ఫోర్జరీ డాక్యుమెంట్, వాళ్ళు ఎక్స్ ఆర్మీ కాదు. ఎందుకంటే 73లో ఆర్మీలో జాయిన్ అయ్యి 75లో ఎట్ట రిటైర్ అవుతారు. వాడు వాస్తవంగా రిలీవ్ అయింది ఆర్మీ నుంచి 2005లో. వీళ్ళు అప్పుడు రిలీవ్ అయినట్టుగా ఎక్స్ ఆర్మీ ఐడెంటిటీ కార్డులు సృష్టించారు, డాక్యుమెంట్లు ఇచ్చారు, పట్టాదారు పాస్ పుస్తకాలు అన్నీ కూడా ఫోర్జరీ చేసి సంపాదించారు. కాబట్టి they may be rusticated, they may be cancelled అని చెప్పి చాలా స్పష్టంగా తహసీల్దార్ గారు రిపోర్టు రాసి ఆర్డీఓ గారికి పంపించారు. ఆర్డీఓ గారు ఇంటర్ 2018లోనే జాయింట్ కలెక్టర్ గారికి పంపించారు. ఆ జాయింట్ కలెక్టర్ గారు 5 ఏండ్లు, దాదాపు 5 ఏండ్లు ఆయన ఒక్కడే ఆయన తన దగ్గర పెట్టుకున్న ఫైల్ ముట్టుకు ఎన్నిసార్లు అడిగినా కూడా చేస్తాం చేస్తామన్నారు, కానీ దాని గురించి పట్టించుకో. ఆ తర్వాత ఈ మధ్య వచ్చిన ఆయన తర్వాత వచ్చిన ఇద్దరు కూడా వాటిని పట్టించుకోలేదు, అట్లాగే పడిపోయింది. ఇదేమని చెప్పేసి ఈ మధ్యలో మేము కలెక్టర్ గారిని ఎస్పీ గారిని కలిసి అయ్యా ఇది పరిస్థితి అంటే, అయ్యా ఇది భూముల కేసులు సివిల్ మ్యాటరు మేము పట్టించుకోము, మీరు కోర్టుకు వెళ్ళండి అన్నారు. సరేనని 2023లో మేము కోర్టుకు వెళ్ళాం. ఆ కోర్టులో కూడా న్యాయం ఎంత స్పీడ్గా జరుగుతుందో మనకు తెలుసు కదా. ఇప్పటికి 25 వాయిదాలు వేశారు, ఒక్కరోజు కూడా బోనెక్కలేదు, వాళ్ళని కానీ మమ్మల్ని అడగలేదు. ఇప్పటికి 25 వాయిదాలు మాత్రం పడ్డాయి. ప్రతి నెల 1-2 సార్లు పోయి వస్తూనే ఉన్నాము. ఇది పరిస్థితి. మరి వాళ్ళు తీర్పు ఎప్పుడు చెప్తారు, ఎలా చెప్తారో అర్థం కాదు. కోర్టులో ఈ విధంగా ఈ రెవెన్యూ వాళ్ళు కోర్టులోను మా సొంత శాఖలో కూడా ఇదే పరిస్థితి దాపురించింది. లోకేష్ గారు గల్ఫ్లో ఉన్న వారిని రక్షించాడు, దివ్యాంగ విద్యార్థులకు మేలు చేశాడు. పవన్ కళ్యాణ్ గారు నరసరావుపేట స్కూల్లో 25 లక్షలు వర్త్ చేసే పుస్తకాలు ఇచ్చాడు, కంప్యూటర్లు ఇచ్చాడు, గిరిజనులకు చెప్పులు పంపారు. ఆ క్రీడాకారునికి గృహోపకరణాలు వెంటనే ఇప్పించినాడు. నిన్న కానిస్టేబుల్కి ఎన్నికైన ఆయనకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి ఒక గంట లోపలే 3 కోట్ల 20 లక్షల రూపాయలు రోడ్డు శాంక్షన్ చేశారని పేపర్లో చూసి, టీవీలో చూసి సంబరపడిపోతున్నాం. కానీ మా దుస్థితికి మేము చింతిస్తున్నాం. మమ్మల్ని కూడా కాస్త పట్టించుకోమని వాళ్ళ ముగ్గురిని మేము కోరుతున్నాం. అలాగే పరిపాలనలో వేగం లేదు, పారదర్శకత లేదు, జవాబుతనం లేదు. అవి ఉండేటట్టు పాలనా యంత్రాంగాన్ని తీర్చిదిద్దుకోమని చెప్పేసి ఆ ముగ్గురిని నేను వేడుకుంటున్నాను, ఒక సీనియర్ సిటిజన్గా, ఓ ప్రిన్సిపాల్గా. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఏమైనా సమస్యలు ఇస్తే అవి ఏమీ పని చేయట్లేదు. 100కి 20% కూడా సాల్వ్ చేయట్లేదు. వాళ్ళు ఎవరెవరి కొరకు పంపిస్తుంటారు కానీ దానివల్ల ప్రయోజనం లేదు. ఇలా ఉంది పరిపాలన వ్యవస్థ అని తెలియజేయటానికే ఈ వీడియో పెట్టాను. దయచేసి అన్యదా భావించవద్దు. నా బాధ, 7 ఏళ్ల నుంచి అనుభవిస్తున్న బాధ నేను చెప్పుకోవటానికి ఈ వీడియో చేశాను. మరి పరిష్కరిస్తారనే ఆశతో ఉన్నాను. Thank you, thank you.